నిన్న మొన్నటి వరకు గ్యాస్ బుక్ చేసుకోవాలంటే గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి పెద్ద క్యూ లైన్లో నిలబడి గ్యాస్ బుక్ చేసుకుంటే ఫలానా తేదీకి మీ సిలిండర్ వస్తుంది, ఆ రోజొచ్చి తీసుకెళ్ళండని చెప్పేవారు. అయితే ఇప్పుడు ఆ రోజులు పోయి ఫోన్ చేసి సిలిండర్ బుక్ చేసేసుకుంటున్నాం. అయితే ఇలా బుక్ చేసుకున్నా మన సిలిండర్ ఎప్పుడు డెలివరీ అవుతుందో కూడా చెప్పలేం. అయితే ప్రజలకు పైప్డ్ Natural Gas అందుబాటులోకి వచ్చిన తరువాత ఇంటికే నేరుగా పైప్ లైన్ వచ్చేయటంతో గ్యాస్ అయిపోతుందనే దిగులే ఉండదు. దీనికి తోడు మనం ఎంత గ్యాస్ వినియోగిస్తే అంతకే నెలవారీ Bill కూడా మనం చెల్లించుకునే వెసులుబాటు ఉంటుంది. ఇలా Megha Gas పలు రాష్ట్రాల్లోని ప్రజలకు పైప్డ్ Natural Gas సేవలు అందిస్తోంది. అయితే Megha Gas సిఎన్జి వినియోగదారులు తమ నెలవారీ బిల్లులను ఎలా చెల్లించాలి అనే సందేహము రాకపోదు. టెక్నాలజీ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్న ఈ రోజుల్లో మనం మన బిల్లులు చెల్లించడానికి ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం ఏంటండి? మన చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే చాలుగా. అవును, మీ నెలవారీ Megha Gas బిల్లులు చెల్లించాలంటే మీ ఫోన్లో Google Pay ఓపెన్ చేసి పే బిల్స్ మీద క్లిక్ చేసి సెర్చ్ బార్లో Megha Gas అని టైప్ చేస్తే చాలు, వెంటనే మీకు Megha Gas కనిపిస్తుంది. అక్కడ మీ అకౌంట్ నంబర్ మీరు ఎంటర్ చేసి మీ నెలవారీ బిల్లులు సులభంగా చెల్లించొచ్చు. చూసారా, నెల నెలా గ్యాస్ అయిపోతుందనే చింతుండదు. బిల్లులు చెల్లించడానికి ఎక్కడికో వెళ్లాల్సిన అవసరమూ లేకుండా Megha Gas అన్ని సదుపాయాలు మీ చెంతకే ఎలా తీసుకొచ్చిందో.